ఒకప్పుడు గంగానది ఒడ్డున ఉన్న ధర్మపురి అనే గ్రామంలో సత్యనారాయణుడు అనే రైతు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు అయినా మనసు మాత్రం బంగారం లాంటిది. ఎవరైనా ఆకలితో ఉంటే తాను తినకపోయినా వారికి భోజనం పెట్టేవాడు. ఒకరోజు గ్రామంలో తీవ్రమైన కరువు వచ్చింది. పొలాలు ఎండిపోయాయి, ప్రజలకు తిండి దొరకడం కష్టమైంది. సత్యనారాయణుడి ఇంట్లో కూడా చివరి బియ్యం సంచి మాత్రమే మిగిలింది. రాత్రి అతని భార్య అంది, ఇదే చివరి బియ్యం. రేపు పిల్లలకి ఏమిస్తాం? సత్యనారాయణుడు ప్రశాంతంగా అన్నాడు, దేవుడు చూసుకుంటాడు. ముందు ధర్మం చేద్దాం. అంతలోనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు తలుపు తట్టాడు. నాయనా, 3 రోజులు తిండి తినలేదు. కొద్దిగా అన్నం దొరికితే అని వేడుకున్నాడు. భార్య భయపడుతూ చూసినా సత్యనారాయణుడు ఒక క్షణం కూడా ఆలోచించకుండా మొత్తం బియ్యంతో అన్నం వండి ఆ బ్రాహ్మణుడికి పెట్టాడు. తిన్న తర్వాత ఆ బ్రాహ్మణుడు చిరునవ్వుతో అన్నాడు, నీవు చేసిన ధర్మం నీ కుటుంబాన్ని కాపాడుతుంది అని చెప్పి అదృశ్యమయ్యాడు. అది మరుసటి రోజు ఉదయం. గ్రామం మొత్తం ఆశ్చర్యపోయింది. సత్యనారాయణుడి పొలంలో మాత్రమే వర్షం పడింది. పంటలు పచ్చగా మెరిశాయి. కొద్ది రోజుల్లోనే అతడు గ్రామంలోనే అత్యంత సంపన్న రైతు అయ్యాడు. కాని అతని మనసు మాత్రం మారలేదు. ముందులాగే వినయంగా, దయతో జీవించాడు. గ్రామ ప్రజలు అతనిని అడిగారు, నీ అదృష్టానికి రహస్యమేంటి? ఇదే ధర్మం. తన అవసరాలకంటే ముందు ఇతరుల బాధను చూడటం, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం. ధర్మం ఎప్పుడూ వృథా కాదు. అది తప్పకుండా ఫలిస్తుంది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.